Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో DSC ఎప్పుడైనా టైటిల్తో వచ్చినటువంటి ఒక వార్తా పేపర్లో వచ్చిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంది. DSC ఎందుకు లేట్ అవుతుంది, దేనివల్ల కారణం, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పటి వరకు మనకు DSC నోటిఫికేషన్లు ఎన్ని వచ్చినాయి, గత ఇరవై ఏళ్ళలో ఎన్ని వచ్చినాయి, ఈ విషయాలన్నీ కూడా చాలా కవర్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. DSC ఎప్పుడు, నోటిఫికేషన్లలో కాలయాపన, గత ఇరవై ఏళ్లలో వచ్చినవి ఐదు మాత్రమే. ప్రత్యేక రాష్ట్రంలో కేవలం రెండే నోటిఫికేషన్లు. ఎన్నికల ముందు నోటిఫికేషన్లు వేయకుండా కుట్ర. ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. జాబ్ క్యాలెండర్ ప్రకారం గత ఏడాది ఫిబ్రవరిలోనే వెలువడాల్సిన DSC notification. DSC నోటిఫికేషన్ల జారీలో గత ప్రస్తుత ప్రభుత్వాలు చేస్తున్న తాత్సారంతో ఉపాధ్యాయ వృత్తి ఎంచుకోవాలనుకునే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. వెంట వెంటనే DSC నోటిఫికేషన్లు వేయకపోవడంతో చాలామంది అభ్యర్థులు అర్హతను, ఉపాధ్యాయ ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వస్తుంది. టీచర్ ఉద్యోగాలను చేయాలనుకునే ఆశలు కలలవుతున్నాయి. అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇరవై ఏళ్లలో అటు ఉమ్మడి రాష్ట్రం ఇటు ప్రత్యేక రాష్ట్రంలో కలిపి ఐదు మాత్రమే DSC నోటిఫికేషన్లు ఇచ్చారు. ఉద్యోగ పదవీ విరమణ ద్వారా ఖాళీలను వెనువెంటనే భర్తీ చేయకపోవడంతో నిరుద్యోగుల అభ్యర్థులు ఏళ్ల తరబడి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. పైగా అర్హతను కూడా కోల్పోతున్నారు. ఇక్కడ ఏపీలో మూడు, మన దగ్గర రెండే. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు అంటే ఈ ఇరవై ఏళ్లలో ఐదు DSC నోటిఫికేషన్లు మాత్రమే వేసిరు. అందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండు వేల ఆరు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండులో DSC నోటిఫికేషన్లు వేసారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై నాలుగులో ఈ రెండుసార్లు DSC notification వేసారు. ఏపీలో అయితే రెండు వేల రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఈ మూడు సార్లు నోటిఫికేషన్ వేసారు. మళ్ళీ నోటిఫికేషన్ వేయడానికి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేస్తామని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. కానీ మన దగ్గర ఇంతవరకు మరో DSC notification ఊసేలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం గత ఏడాది ఫిబ్రవరిలోనే DSC notification విడుదల చేయాలి. కానీ నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనే దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పష్టత ఇవ్వడం లేదు. నిరుద్యోగులు మాత్రం నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ అర్హతను కోల్పోతున్నారు. ఓసీలకు ముప్పై తొమ్మిది ఏళ్ళు, బీసీ ఎస్సీ ఎస్టీలకు నలభై రెండు ప్లస్ పదేళ్ల వరకు DSC రాసుకునే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమల్లోకి రావడంతో ముప్పై తొమ్మిది ప్లస్ పది సంవత్సరాల అర్హత ఇచ్చారు. వయసు సడలింపు ఇచ్చినప్పటికీ సంవత్సరాల తరబడి చదవాలనే ఆసక్తి నోటిఫికేషన్ జా జాప్యం కారణంగా సన్నగిల్లుతుందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే పంతొమ్మిది వేల ఖాళీలు ఉన్నాయి. పాఠశాల విద్యాశాఖ లెక్కల ప్రకారం గత ఏడాది ఆగస్టు ముప్పై ఒకటి వరకు వివరాలు ప్రకటించింది. శాంక్షన్ అయిన పోస్టులు లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు. ఇన్ని టీచర్ పోస్టులు శాంక్షన్ అయితే ఒక లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు మంది పనిచేస్తున్నారు. అంటే పంతొమ్మిది వేల పదిహేడు మంది ఈ వేకెన్సీస్ ఉన్నాయి. పంతొమ్మిది వేల పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా గెస్టెడ్ హెడ్ మాస్టర్లు నాలుగు వందల ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్లు ఆరు వందల యాభై ఒకటి ఉన్నాయి. ఎస్జిటిలు పదివేల మూడు వందల తొంభై ఐదు ఉన్నాయి.
స్కూల్ అసిస్టెంట్లు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఉన్నాయి. ఎల్పీలు రెండు వందల తొంభై మూడు ఉన్నాయి. పీఈటీలు మూడు వందల పదిమే పదమూడు ఉన్నాయి. తర్వాత వొకేషనల్ అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్లు రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. నాన్ టీచింగ్ పోస్టులు రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా అయితే వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం పంతొమ్మిది వేల పదిహేడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ల ద్వారా గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులను సెవెంటీ పర్సెంట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులను సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇస్తారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో సెవెంటీ పర్సెంట్ ఎస్జిటిలను ప్రమోషన్ ఇస్తారు. థర్టీ పర్సెంట్ మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల టీచర్ పోస్టుల ప్రమోషన్లు కల్పించింది. ఇలా ప్రమోషన్లు పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలు ఇప్పటికే పంతొమ్మిది వేల పదిహేడు ఖాళీలు అయితే ఉన్నట్టు ఆగస్టు వరకు ప్రకటించినటువంటి విషయం ఇది. రెండు వేల పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో DSC నోటిఫికేషన్ వేసిరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల పోస్టులతో వేసిన నోటిఫికేషన్ రద్దు చేసి పదకొండు వేల పోస్టులతో నోటిఫికేషన్ వేసిరు. ఇందులో పదివేల ఐదు వందల టీచర్ పోస్టులను భర్తీ చేసిరు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఏడు వేల మంది రిటైర్ అయినరు. ప్రభుత్వం ఆరు వేల పోస్టులతో DSC వేస్తామని పలుమార్లు ప్రకటించింది. కనీసం పద్నాలుగు వేల ఖాళీలు ఉంటాయి. ప్రభుత్వం ఏమో రేషనలైజేషన్ చేస్తామని ప్రకటించడంతో ఖాళీల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండాలి, యాక్చువల్ ఎన్సీఈఆర్టీ నిబంధన. కానీ మన దగ్గర పదిహేడు మంది పిల్లలకు ఒక టీచర్ ఉన్నారు, సెవెంటీన్ is to one ఉన్నారు. ఇక మిగులు టీచర్లను ప్రభుత్వం అంటుంది, మిగిలే ఉన్నారు టీచర్లని అంటుంది. దీంతో ఖాళీల సంఖ్య తగ్గుతుందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేషనలైజేషన్తో సంబంధం లేకుండా కనీసం పదివేల పోస్టులైనా నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులలో ఆశలు నింపాలనేది ఆలోచన. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి ఖాళీల వివరాలు. గెజిటెడ్ హెడ్ మాస్టరు శాంక్షన్ అయినటువంటి నాలుగు వేల నాలుగు వందల ఆరు, పనిచేస్తున్న వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది, ఖాళీలు నాలుగు వందల ఇరవై రెండు ఉన్నాయి. వీటిని నింపరు. ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలు నాలుగు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది ఉన్నాయి, శాంక్షన్ అయినాయి. మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పనిచేస్తారు, ఆరు వందల యాభై ఒకటి ఖాళీలు ఉన్నాయి. ఎస్జిటీలు యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి శాంక్షన్ అయితే నలభై ఏడు వేల నూట ఇరవై నాలుగు పనిచేస్తున్నారు, పదివేల మూడు వందల తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు యాభై రెండు వేల ఏడు వందల అరవై నాలుగుకు నలభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై మంది పనిచేస్తున్నారు, నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఉన్నాయి. ఎల్పీలు పదకొండు వందల అరవై ఒకటి శాంక్షన్ అయితే ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది పనిచేస్తున్నారు, రెండు వందల తొంభై మూడు ఖాళీలు ఉన్నాయి. పీఈటీలు రెండు వేల తొమ్మిది వందల పన్నెండు మంది శాంక్షన్ అయితే రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది పనిచేస్తారు, మూడు వందల పదమూడు మంది ఖాళీలు ఉన్నాయి. ఇక ఇతరులు అంటే ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళంతా రెండు వేల ఆరు వందల నలభై శాంక్షన్ అయితే నూట ఎనభై ఒకటి మంది పనిచేస్తారు, రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఖాళీలు ఉన్నాయి. లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు శాంక్షన్ అయితే లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు పనిచేస్తారు, పంతొమ్మిది వేల పదిహేడు మంది ఖాళీగా ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో వేసినటువంటి డిఎస్సిలో పదకొండు వేల అరవై ఆరు పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే అందులో పదివేల ఐదు వందలే నింపిరు, అంటే మిగిలిన మొత్తం ఖాళీగానే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో వేసిన ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే అందులో ఎనిమిది వేల మందిని మాత్రం భర్తీ చేసిరు, అందులో కూడా ఖాళీగానే ఉన్నాయి.
రెండు వేల పన్నెండులో వేసినటువంటి ఇరవై వేల నోటిఫికేషన్లో అందులో ఓన్లీ తెలంగాణకు తొమ్మిది వేల పోస్టులు మాత్రమే నింపారు. ఈ విధంగా అయితే చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాదాపుగా పంతొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉంటే ఇందులో పదివేల పోస్టులు రేషనలైజేషన్ చేసిన తర్వాత అయినా పదివేల పోస్టులతో నోటిఫికేషన్ వేయాలనేది అభ్యర్థుల యొక్క ఆందోళన. ఖచ్చితంగా ఈ పదివేల పోస్టులతో నోటిఫికేషన్ త్వరలో వేస్తే బాగుంటుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలోనే వేస్తామని ఇచ్చారు. అప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్ అని ఈ విధంగా తీసుకురావడం జరిగింది. డిలే అయింది, దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది. అభ్యర్థులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఆలోచించి వెంటనే పదివేల ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుందనేది అభిప్రాయం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.